Welcome to S N Channel. తెలంగాణలో BED, DED ఉన్న ఎస్జిటిలకు ప్రమోషన్ ఇవ్వాలని విద్యాశాఖ ప్రధాన కార్యదర్శికి టీచర్ జేఏసీ వినతి చేశారు. ప్రాథమిక పాఠశాలలో పదివేల ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టును మంజూరు చేయాలని teacher joint action committee demand చేసింది. BED, DED అర్హత కలిగిన ఎస్జిటిలకు ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్గా ప్రమోషన్ ఇవ్వాలని కోరింది. ఈ మేరకు బుధవారం జేఏసీ నేతలు విద్యాశాఖ ప్రధాన కార్యదర్శికి వినతి పత్రం అందజేశారు. డిఎస్సి రెండు వేల మూడు ద్వారా నియామకమైన ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం అమలు చేయాలన్నారు. మోడల్ స్కూల్ టీచర్ల బదిలీలు, పదోన్నతులు చేపట్టాలని, జీరో పది పద్దు కింద వేతనాలు అందజేసి కారుణ్య నియామకాలు చేపట్టాలని వారు తెలిపారు. ప్రతి వేసవి సెలవుల్లో విద్యాశాఖలో అన్ని క్యాడర్లలో ఖాళీలను ప్రమోషన్ల ద్వారా భర్తీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో teacher J A C chairman Manipal Reddy, deputy chairman C Jagadish, general secretary Parvathi Satyanarayana పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.